హలో అండి, welcome back to my channel. చాలా రోజుల క్రితం యాక్చువల్గా నన్ను ఒక రెసిపీ అడిగారండి. సో చంపారన్ చికెన్ చేయమని చెప్పేసి ఒక ఫ్రెండ్ అడిగారు. సో మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఎటువంటి లేటెస్ట్ వీడియోస్ పెట్టినా కానీ మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరింత ఎంటర్టైన్మెంట్ అలానే మరిన్ని హెల్తీ రెసిపీస్తో మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? చంపారన్ చికెన్ అంటే నేను చాలా పెద్ద ప్రాసెస్ ఏమో అని అనుకున్నాను. సో చాలా పెద్ద ప్రాసెస్ అనుకున్నాను, కానీ చాలా చాలా సింపుల్. బట్ కొంచెం ఓపిక ఉండాలి మనకి చేసుకోవడానికి. సో ఇంగ్రీడియంట్స్ కూడా చాలా చాలా సింపుల్. మనం రెగ్యులర్గా చికెన్ కర్రీలో వేసుకునే ఇంగ్రీడియంట్సే. అండ్ దాంట్లో కూడా నేను చాలా మసాలా చాలా తక్కువగా వేసుకొని సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఎవ్రీ టైం మన ఇంట్లో దొరికే అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చూపించబోతున్నాను. చంపారన్ చికెన్ అనగానే అది పాట్లో చేయాలి కదా. సో నేను ఒక చిన్న పాట్ కొంచెం చేస్తున్నాను. సో ఒక్కరికి లేదంటే ఇద్దరికి సర్వింగ్ అయ్యేలాగా చేస్తున్నాను. సో కొంచెమే చికెన్ కూడా తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ చికెన్ తీసేసుకున్నాను. సో విత్ బోన్స్ అయితేనే ఇది బాగుంటుంది చంపారన్ చికెన్కి. సో నేను అలాగే తెప్పించాను. సో వాష్ చేసుకుందాము.
Wow, chicken. Hey.
So chicken అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెసిపీలో మనం మెయిన్గా వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ వెల్లుల్లిపాయలండి. సో వెల్లుల్లిపాయలు ఇలాగ ఒక రెండు మూడు తీసుకొని వేసేస్తున్నాను. నేను తీసుకున్న చికెన్కి సో ఒక త్రీ అయితే సరిపోతాయి. సో ఉల్లిపాయలను అయితే నేను పొడుగుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ రెసిపీ చాలా చాలా స్పెషల్ అండి. మనం ఇందులో కుకింగ్ ఆయిల్ వచ్చేసి మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాము. సో ఆవ నూనె అంటారు కదా, సో ఆవ నూనె యూజ్ చేయాలి ఇందులో. సో చికెన్కి టేస్ట్ ఇస్తుంది ఇది. సో ఈ రెసిపీ కోసం ముందుగా అయితే ఒక కప్పు మైదా తీసేసుకున్నాను. సో మైదాలో కొంచెం వాటర్ యాడ్ చేసి, సాల్ట్ ఏం అక్కర్లేదు, డైరెక్ట్గా కొంచెం యాడ్ చేసేసేసి కొంచెం చపాతీ ముద్దలాగా కలిపేసుకోవడమే. ఎందుకంటే మనం ఈ చికెన్ రెసిపీ చేసేటప్పుడు లిడ్ క్లోజ్ చేయాలి కదా, సో మూత క్లోజ్ చేసినప్పుడు సో అది దమ్కి మనం ఎలా అయితే పిండి పెట్టేసుకుంటామో సో అలా పెట్టేయాలి. చక్కగా ఒక పిండి ముద్దలాగా కలిపేసుకొని సో అంచుల్ని క్లోజ్ చేయడం కోసం కలుపుకుంటున్నాం మనం ఈ పిండి. సో మైదా పిండి అయితే ఇలా కలిపేసి పెట్టేసుకున్నాను పక్కన. సో ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని చంపారన్ చికెన్కి సో మనం ఎలాంటి ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేయాలో నేను మీకు చూపించేసేస్తాను. సో ఫస్ట్ అయితే సో మస్టర్డ్ ఆయిల్ తీసుకున్నాను కదా, సో మస్టర్డ్ ఆయిల్ని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వేడి చేసేసుకుందాము. సో మస్టర్డ్ ఆయిల్ ఇది.
మనము సో కొంచెం యాడ్ చేశాను. సో ఈ చికెన్కి సరిపడా ఎంతైతే పడుతుందో సో అంత యాడ్ చేశాను. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి. సో ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకున్నాను. సో ఈ మిక్సింగ్ బౌల్లో ఆనియన్స్ యాడ్ చేసేస్తున్నాను. అలానే సో చికెన్ యాడ్ చేసేస్తున్నాను. యాక్చువల్గా రెసిపీ కంప్లీట్ అయిపోయేటప్పటికి నేను రియలైజ్ అయిన విషయం ఏంటంటే ఆయిల్ ఇంకా చాలా వేయాలి. ఆయిల్ నేను తీసుకున్న ఆయిల్ అసలు సరిపోలేదు. సో నేను తీసుకున్న క్వాంటిటీకి డబల్ క్వాంటిటీ యూజ్ చేయండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. సాల్ట్ టేస్ట్కి సరిపడా ఒక one and half tablespoon వరకు సరిపోతుంది. అలానే పసుపు కొంచెం యాడ్ చేస్తున్నాను. సో వన్ టేబుల్ స్పూన్ పసుపు. సో అలానే కారము. సో కారం వచ్చేసి మనం ఇందులో ఆనియన్స్ వేసుకుంటాం కాబట్టి సో కారం కొంచెం ఎక్కువనే వేసుకుంటే బాగుంటుంది taste. So two and half spoons వేసాను నేనైతే. సో ఒకసారి దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. సో ఫైనల్గా గరం మసాలా కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసేస్తున్నాను. సో ఇప్పుడైతే దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈలోపు మనం సో ఆయిల్ని హీట్ చేసుకుందాము. స్టవ్ వెలిగించేసేసి హీట్ చేసేసుకుందాము. సో ఇది హీట్ అవుతూ ఉంటుంది కదా, సో ఈ లోపు అయితే దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. సో నేనైతే పచ్చిమిర్చి యాడ్ చేయలేదు, సో కారమే ఎక్కువ యాడ్ చేశాను. సో ఇందులోకి నేను ఇంకా ఏ ఎటువంటి హార్డ్ ఫ్లేవర్ పౌడర్స్ ఏమీ వేయట్లేదు. జీరా పౌడర్ కానీ సో ధనియా పౌడర్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. జస్ట్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఉప్పు, కారము, పసుపు యాడ్ చేశాను. సో కొంచెం గరం మసాలా ఒక్కటి మాత్రం యాడ్ చేశాను. సో ఇది బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు మనం ఈ ఆయిల్ హీట్ అయింది కదా, ఈ ఆయిల్ని అందులో వేసేసుకుందాము. ఆయిల్ అయితే బాగా కాగిపోయింది. సో మస్టర్డ్ ఆయిల్ ఇది. సో మస్టర్డ్ ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. సో ఒక్కసారి అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము.
సో చికెన్ అయితే చక్కగా మిక్స్ చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే మనము ఒక మట్టి పాట్ తీసేసుకోవాలి. సో క్లే పాట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సో ఎందుకంటే మనం చికెన్ మనం కుక్ చేసుకున్నప్పుడు సో అడుగంటకుండా మాడిపోకుండా ఉంటుంది. సో చక్కగా ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి మనం కుక్ చేసుకునేటప్పుడు. ఇందులో ఆయిల్ వేసుకున్నా కూడా సో ఇలా మనం స్ప్రెడ్ చేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. రెబ్బలు కాదు, సో మూడు వెల్లుల్లిపాయలని ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని సో ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా. సో ఇందులోకి ఈ పాట్లోకి చికెన్ వేసేద్దాము. సో చికెన్ అంతా కుక్ అయిపోయేటప్పటికి మనకి దగ్గరకు వచ్చేస్తుంది. సో పాట్ సరిపోతుంది మనకి.
సో ఇది మనం ఎంతవరకు కుక్ చేసుకోవాలి అని అంటే చికెన్ అంతా కూడా కుక్ అయ్యి ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా సో మనం అది కుక్ చేసుకోవాలి. మినిమం థర్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. సో ఆయిల్ క్వాంటిటీ కూడా ఎక్కువే యూస్ చేయాలి మనము.
సో కొత్తిమీర కొంచెం అలా పైనుంచి యాడ్ చేసేసుకుంటున్నాను.
సో ఆవిరి బయటకు పోకుండా మైదాతో చుట్టూ అంచులు క్లోజ్ చేసేయాలి. మీరు మైదా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా పర్వాలేదు, కానీ ఆవిరి మాత్రం బయటకి రాకుండా చూసుకోవాలి. సో అట్లా ఆవిరితో లోపల కుక్ అవుతేనే చికెన్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి ఈ టిప్స్ అన్ని నాకు తెలియలేదు. కొంచెం ఆ మైదా మనము అంచులకి పెట్టుకున్నాం కదా, సో అది ఇంకా సరిపోలేదు. నేను పెట్టినప్పుడు కొంచెం ఆవిరి బయటకు వచ్చింది, లైట్గా వచ్చింది. సో అప్పటికే చికెన్ కుక్ అయింది కాబట్టి నాకు పర్వాలేదు అనిపించింది. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆయిల్ ఒక్కటి మాత్రం చాలా తక్కువ వేశాను. సో నేను తీసుకున్న ఆయిల్కి డబుల్ క్వాంటిటీలో అయితే ఖచ్చితంగా వేయాలి, at least hundred grams use చేయాలి.
ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి ఇలాగా. సో ఇలా గట్టిగా లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. సో దీన్ని మనం యాజ్ it ఈజ్గా స్టవ్ మీద పెట్టేసుకోండి. మినిమం ఒక thirty to thirty five minutes. So thirty to thirty five minutes అలాగే సిమ్లో పెట్టి వదిలేసేయాలి. సో చికెన్ అంతా చక్కగా కుక్ అవుతుందంట. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో గిన్నె మాడకుండా చక్కగా వస్తే బాగుండు అని అనుకుంటున్నాను, చూద్దాం. సో ఇప్పుడైతే యాజ్ it ఈజ్గా నేను కొని స్టవ్ని యాజ్ it ఈజ్గా ఒక thirty minutes thirty to thirty five minutes అలాగే వదిలేస్తాను. సో చూద్దాము థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ ఎలా కుక్ అవుతుంది ఏంటని. మూతనైతే మాత్రం గట్టిగా ప్రెస్ చేసి సో చక్కగా పెట్టేసుకున్నాను. సో మనం దమ్కి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. సో బయట బయటకి ఎయిర్ పోకుండా చక్కగా ఇట్లా పెట్టేసుకోవాలి.
చూద్దాం థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత సో ఎలా వస్తుంది రెసిపీ చూద్దాము. సో మధ్యలో ఒకసారి అయితే నేను తీసుకుని ఇట్లా కలుపుకోవాలి, కలిపి మళ్ళీ పెట్టేసేయాలి. సో అడుగంటకుండా ఉంటుంది. సో ఇంకా ఒక థర్టీ మినిట్స్ తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక టెన్ మినిట్స్ చల్లారనిచ్చి సో మనం సర్వ్ చేసేసుకుందాము. ఇదైతే వేడి తగ్గిపోయిందండి, కొంచెం చల్లగా అయిపోయింది. సో ఇప్పుడైతే నేను మూత ఓపెన్ చేసి సో చికెన్ ఎంతవరకు కుక్ అయిందో చూస్తాను. థర్టీ మినిట్స్ అయితే నేను సిమ్లో పెట్టేసి కుక్ చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ కూడా వదిలేసాను, కొంచెం చల్లారింది, లైట్గా చల్లారింది. సో ఇప్పుడైతే ఒకసారి మనం మూత ఓపెన్ చేసేసి సో చికెన్ ఎంతవరకు కుక్ అయిందో చూసేద్దాము. ఆల్మోస్ట్ త్రీ అయిపోతుందండి, నాకు చాలా ఆకలేస్తుంది. సో ఈ చికెన్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను నేను. సో చూద్దాము. ఇది యాక్చువల్గా కొంచెం పిండి మనము ఇట్లా పెట్టుకున్న తర్వాత కొంచెం స్టిక్ అయిపోయింది. సో దీనికి స్మెల్ అయితే కుక్ అయ్యేటప్పుడైతే ఎంత మంచి స్మెల్ వచ్చిందోనండి, అదిరిపోయింది స్మెల్. నాకైతే చాలా నచ్చింది స్మెల్. సో చాలా జాగ్రత్తగా తీయాలి, ఇది కొంచెం వేడిగా ఉంది, ఎట్ the same time లోపలికి వెళ్ళిపోతుందేమో పిండి అని కొంచెం టెన్షన్గా ఉంది. సో మూత వచ్చేసింది, మీకు చూపిస్తాను. పిండంతా తీసేద్దాము. సో లోపల చికెన్ ఎంతవరకు కుక్ అయిందో చూద్దాము. కలిపేసి చూద్దాము. సో సాఫ్ట్గానే కుక్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది చికెన్ అయితే. బట్ మీకు చూపిస్తా. పిండంతా తీసేసాను, ఒకసారి మిక్స్ చేసుకొని చూస్తే చికెన్ అయితే సాఫ్ట్గానే కుక్ అయిపోయినట్టుంది. సో చికెన్ అయితే సాఫ్ట్గానే కుక్ అయింది.
కానీ ఇంకా ఏదో ఉండాలి చంపారన్ చికెన్లో అనిపించింది. సో ఆయిల్ మాత్రం పైకి తేలితే ఆ చికెన్ టేస్ట్ వేరే ఉంటుందేమో.
సో నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, డైరెక్ట్గా వేసేసాను. బట్ స్మూత్గా కుక్ అయిపోయింది, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. అందులో ఉన్న ఆవిరితోనే బాగా కుక్ అయింది.
నిజంగా బాగుంది. యాక్చువల్గా మట్టి పాట్లో టేస్ట్ ఇంత బాగుంటుంది ఆ చికెన్ అని అనిపిస్తుంది. చికెన్ అయితే కుక్ అయింది కానీ కొంచెం గ్రేవీగా లేదు. కొంచెం మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి గ్రేవీగా లేదు. వేసిన మసాలాస్ అవంతా, ఆనియన్ ఇదంతా కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా కుక్ అయింది. మనం మనం పర్టికులర్గా ఇందులో గార్లిక్ వేసుకున్నాం కదా, సో గార్లిక్ వేసుకునేసరికి సో ఆ ఘాటుదనము మొత్తం చికెన్ ఫ్లేవర్కి అంతా పట్టింది. చాలా చాలా బాగుంది. So special thanks to my friend. ఈ రెసిపీ నేను మీ వల్ల ఈ రెసిపీ నేను ట్రై చేశాను అండ్ చాలా బాగుంది. కారం కూడా పర్ఫెక్ట్గా వేసుకున్నాను. బా ఎంత బాగుందో. Will do one thing, rice పెట్టేసుకొని రైస్లో కలుపుకొని చూద్దాము. సో నేను ఫస్ట్ టైం ట్రై చేసిన Champaran Chicken అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ నాన్ వెజ్ లవర్స్ ఎవరైతే చికెన్ లవర్స్ ఉంటారో అండ్ పర్టికులర్గా స్పైసీ ఇష్టపడే వాళ్ళు ఉంటారో మస్ట్ అండ్ షుడ్గా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, డెఫినెట్గా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంకొంచెం మీకు గ్రేవీ కావాలి ఒకవేళ రైస్లోకి బగారాలోకి అని అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు కుక్ చేసుకునేటప్పుడు జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మీరు స్టవ్ మీద పెట్టేస్తే మిగతా పనంతా అదే చూసుకుంటుంది. చా సో నేనైతే ప్లేట్లో రైస్ పెట్టేసుకున్నాను. సో మన చికెన్ కూడా వేసేసుకొని ఎలా ఉందో చూద్దాము. సో గ్రేవీగా అయితే లేదు, ఎక్కువ గ్రేవీగా అయితే రాలేదు. బట్ మనం చికెన్ ఫ్రై ఎలా చేసుకుంటామో సో ఆ ఆ థిక్నెస్లో వచ్చింది. కొంచెం వాటర్ వేసుకుంటే బాగుండేదేమో, but it's okay, first time try చేస్తాం కదా. సో నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు మాత్రం చేసేటప్పుడు మాత్రం డెఫినెట్గా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేయండి. సో వాటర్ యాడ్ చేసేసి చక్కగా కుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో నేనైతే కలుపుకొని టేస్ట్ అసలు చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. చూసారా, చికెన్ నార్మల్గా కుక్ చేసినా కానీ ఇలా అవ్వదు. సో మనం రెగ్యులర్ ప్రాసెస్లో చేసుకున్నా కానీ ఇంత సాఫ్ట్గా కుక్ అవ్వదు, బట్ చాలా బాగా కుక్ అయింది. బయట చల్లగా వర్షం పడుతుంది. ఇంట్లో మనం పాట్లో చేసుకున్న చికెన్ కర్రీ ఉంది. ఎంత బాగుందోనండి, ప్రశాంతంగా ఉంది ఈరోజు నా లంచ్ అయితే. ఎటువంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేసేయండి, నేను మీకోసం ప్రత్యేకంగా మెన్షన్ చేసి మీకోసం ఆ రెసిపీస్ చేస్తాను. For watching, please do like, share and subscribe to my channel.